స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి సభను గోదావరిఖని భాస్కరరావు భవన్లో నిర్వహించారు. అఖిల భారత యువజన సమాఖ్య రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమానికి Singareni Collieries Workers Union deputy general secretary Maddi Ellagoud, C P I రాష్ట్ర సమితి సభ్యులు గోషిక మోహన్, సిపిఐ జిల్లా మాజీ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ ముఖ్య అతిథులుగా హాజరై భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వాతంత్ర సంగ్రామంలో ఉరితాడును ముద్దాడిన యోధుడు సర్దార్ భగత్ సింగ్ అని, అతని జీవితం ఎంతో మంది యువకులకు ఆదర్శమని అన్నారు. ఇరవై మూడేళ్ల వయసులోనే బ్రిటిష్ పాలకుల వెన్నులో వణుకు పుట్టించే విధంగా పార్లమెంటుపై బాంబు వేసి తన స్వతంత్ర కాంక్షను తెలియజేసిన ధీరుడు కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్ అని చెప్పారు. స్వాతంత్ర సంగ్రామంలో లాలా లజపత్ రాయ్, గాంధీజీలు చేసే ఉద్యమానికి ఆకర్షితుడైన భగత్ సింగ్ విద్యార్థి దశ నుండే స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనడంతో పాటు బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన ధీరుడు అని అన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై నాలుగున భగత్ సింగ్తో పాటు రాజ్గురు, సుఖదేవ్లను ఉరితీయాలని నిర్ణయించినప్పటికీ అప్పటి చట్టాలకు వ్యతిరేకంగా ఇరవై మూడున రాత్రి ఆ ముగ్గురిని ఉరితీసి ముక్కలుగా నరికి సట్లైజ్ నదిలో కలపడం జరిగిందని, దాన్ని నిరసిస్తూ ఆనాడే వేలాది మంది ప్రజలు ఆ రాత్రంతా కాగడాలతో జైలు పరిసరాలను ముట్టడించారని తెలిపారు. బ్రిటిష్ పాలకుల క్షమాభిక్షను తన అరికాలితో తన్ని ఉరితాడును ముద్దాడిన భగత్ సింగ్ ప్రక్కన పెట్టి బ్రిటిష్ పాలకుల క్షమాభిక్షపై బయటికి వచ్చి వారి అడుగులకు మడుగులొత్తిన సావర్కర్ జీవిత చరిత్రను ఈ రోజు పాఠ్యపుస్తకాలలో చేర్చడం దుర్మార్గమైన చర్య అని మండిపడ్డారు. భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా భగత్ సింగ్ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసి ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం కల్పించాలని, అలాగే భగత్ సింగ్ను స్వాతంత్ర సమరయోధుడిగా గుర్తించి ఆయన జయంతి వర్ధంతులను ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేశారు.
స్వాతంత్ర పోరాటంలో ఆంగ్లేయుల నుండి ఈ దేశానికి విముక్తి కలిగించడమే ఏకైక మార్గంగా నూనూగు మీసాల వయసులో, అంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ సామ్రాజ్యవాదులపై యుద్ధాన్ని ప్రకటించి తెల్లదొరల గుండెల్లో రైళ్లను పరిగెత్తించిన వీరుడు కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్. కామ్రేడ్ కర్తార్ సింగ్ సరభా వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మరి ఆనాడు ఏదైతే దేశంలో ఆంగ్లేయులు ప్రజలను పట్టి పీడిస్తూ ఉన్నారో వారి నుండి విముక్తి చేయడానికి మరి మేము గొలుసులోని లింకు వంటి వారము. ఈ పోరాటం మాతో స్టార్ట్ కాలేదు, మాతో అంతం కాదు అని పూర్తి స్థాయిలో యువ యువకులను చేరదీసి మరి పోరాటాన్ని నిర్వహించడం జరిగింది. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీని స్థాపించి మరి ఆజాద్ చంద్రశేఖర్ను దానికి మొత్తానికి సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి మరి పోరాటాన్ని నిర్వహించిన యోధుడు కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్. మరి ఉరికొయ్యలను ముద్దాడుతూ భారతదేశంలో సామ్రాజ్యవాదం నశించాలని, అదేవిధంగా ప్రజలు స్వేచ్ఛా వాయువులతో జీవించాలని ఏకైక లక్ష్యంతో పోరాడి తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన వీరులు కామ్రేడ్ భగత్ సింగ్, కామ్రేడ్ రాజగురు సుఖదేవ్. మరి ఆనాటి వీరులను స్మరిస్తూ అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్వహించిన ఘనత అఖిల భారత యువజన సమాఖ్యకే చెందుతుంది. మరి సేవ్ ఇండియా చేంజ్ ఇండియా అంటూ దేశవ్యాప్తంగా పోరాటాలు నిర్వహించిన ఘనత ఏఐవైఎఫ్ది.
భారతదేశంలో బ్రిటిష్ పాలకులు చేస్తున్నటువంటి నిరంకుశత్వాన్ని ఎదిరించడానికి ఆ కాలంలోనే తన స్నేహితులతో కలిసి దేశ పార్లమెంటుపై బాంబు దాడి చేసి బ్రిటిష్ వారి గుండెల్లో దడ పుట్టించినటువంటి సర్దార్ భగత్ సింగ్ను ఇప్పటికీ కూడా మన పాలకులు వచ్చినప్పటికి కూడా ఆయనను దేశభక్తుడిగా గుర్తించనటువంటి పరిస్థితి. ఇప్పటికీ జాతీయ విద్రోహిగానే ఆయనను చూస్తూ ఉన్నారు. అఖిల భారత యువజన సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సర్దార్ భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని భగత్ సింగ్ను దేశభక్తుడిగా ప్రకటించడంతో పాటు భారతరత్న ప్రకటించాలని, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతను ఉద్యోగాలు ఇవ్వకుండా కేంద్ర పాలకులు మోసం చేస్తూ ఉన్నారు. Bhagat Singh national employment guarantee యాక్ట్ను పార్లమెంట్లో చట్టం చేసి దాని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా భారతదేశంలో ఉద్యోగాలను కల్పించాల్సినటువంటి పాలకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముతూ ఉద్యోగాలను సృష్టించకపోగా ఉన్న ఉద్యోగాలను ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముతా ఉన్నారు. మరోవైపు ప్రైవేటు వ్యవస్థలన్నింటినీ ఆదాని అంబానీలకు దోచిపెడతా ఉన్నారు.
భారతదేశంలో భగత్ సింగ్ స్వతంత్ర ఉద్యమంలో ఎంతో పోరాటం చేసినప్పటికీ అట్లాంటి వ్యక్తుల జీవిత చరిత్రలను పక్కన పెట్టి బ్రిటిష్ వారి బూట్లు నాకినటువంటి వీర సావర్కర్ లాంటి వాళ్ళ చరిత్రను ఈరోజు పాఠశాలల్లో విద్యా విద్యా విద్యార్థులకు చెప్తా ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. సావర్కర్ పాఠ్యాంశాలు కాదు, భారతదేశంలో భగత్ సింగ్ పాఠ్యాంశాలను తీసుకొచ్చి విద్యార్థులకు నేర్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బా అంతేకాకుండా భగత్ సింగ్ నాస్తికవాదంతో భారతదేశంలో అనేక పోరాటాలు చేసినప్పటికీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మతోన్మాదమే ఎజెండాగా పెట్టుకొని మతాన్ని భారతదేశం పైన రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తొంభై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని భగత్ సింగ్ని ఆదర్శంగా తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న మతోన్మాద వ్యతిరేక శక్తులకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి యువతకు పిలుపునివ్వడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కపురి సూర్య, తాళ్లపల్లి మల్లయ్య, మాదన మహేష్, ఆశాల నవీన్, శివ, సుధీర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.